వెల్కమ్ టు న్యూస్ ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం డిప్యూటీ నారాయణ నారాయణస్వామి నీకు డిప్యూటీ సీఎం పదవి వస్తే దళితులందరికీ కడుపు నిండిపోతుందా ఆ పదవి పెట్టుకుని పదిసార్లు జగన్మోహన్ రెడ్డి కాళ్ల మీద పడి నీ రుణం తీర్చుకుంటున్నావు నీకు ఎమ్మెల్యే సీటు మీ కూతురికి ఎమ్మెల్యే సీటు కోసం ఎన్నో కుయుక్తులు పన్నుతున్నావు చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి విజన్ కలిగిన నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి లాగా సీఎం పదవి కోసం చెల్లిని తల్లిని చిన్నానని సొంత నాన్నను అందరినీ సానుభూతి కోసం చంపే రకం కాదు ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీని నలభై ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు పెద్దపీట వేసి ఎంతో మందికి రాజకీయ జీవితాలను ప్రసాదించిన గొప్ప వ్యక్తి మీ జగన్మోహన్ లాగా కాళ్ల మీద పడితే సీటు లేకపోతే సర్వేలు మారిపోతుంది నీ రాజకీయ జీవితం కోసం ఎంతమంది జీవితాలను ఆడుకుంటున్నావు నీ నియోజకవర్గంలో నీ కూతురే ఎమ్మెల్యే సీటు కావాలా మిగతా కార్యకర్తలు ఎమ్మెల్యేలుగా ఎదగకూడదు ఎంత స్వార్థం నీకు నీలాంటివాడు కూడా ఎస్సీ వాళ్ల గురించి ఆలోచిస్తాడు అంటే ఎవడైనా నమ్ముతాడా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టడం వల్ల నీకు డిప్యూటీ సీఎం పదవి వచ్చిందా దేనికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చాడో నీకు బాగా తెలుసు నోరు మెదపకుండా సంతకాలు పెడతావు కాబట్టి నీకు ఆ సీటు ఇచ్చారు లేకపోతే వాళ్ల ఇంటి గేటు కూడా దాటిచ్చేవారు కాదు ముందు అది తెలుసుకో మీడియా సోదరులకు అందరికీ నమస్కారం గంగాధర నెల్లూరు నియోజకవర్గం నా పేరు గుండయ్య నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు ఈరోజు మన యొక్క డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు థామస్ గారిని గుండయ్య చిట్టిబాబు నాయుడు ఏదో చెప్పి తీసుకొచ్చారని ఈరోజు ఆయన చెప్పడం జరిగింది నారాయణ స్వామి గారు గుర్తు పెట్టుకో మీరు డాక్టర్ విఎం థామస్ గారు ప్రపంచ మేధావి నేను చెప్పో చిట్టిబాబు నాయుడు చెప్పో అతను రావాల్సిన అవసరం లేదు అతని గురించి రెండు మాటలు చెప్తా తెలుసుకో నారాయణ స్వామి గారు ఈ రోజు ప్రపంచం ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే చంద్రబాబు నాయుడు మెచ్చిన నచ్చిన నాయకుడు డాక్టర్ విఎల్ థామస్ గారు అలాంటి థామస్ గారు ఈరోజు ఈ భూ ప్రపంచంలోనే యావత్ భారతదేశంలో కాదు భూ ప్రపంచంలోనే ఎక్కువగా బిడ్డలు లేని వాళ్ళకి టెస్టింగ్ బేబీ ద్వారా డెబ్బై ఐదు వేల మంది బిడ్డల సృష్టి కథ ఈ భూలోకంలో బ్రహ్మ అయితే మరో బ్రహ్మ డాక్టర్ విఎం థామస్ గారు గుర్తుపెట్టుకో నారాయణ స్వామి గారు ఆయన వచ్చిన తర్వాత నీకెందుకో మధ్య స్థిమ లేకుండా పోతున్నది డాక్టర్ విఎం థామస్ కాదు ఈ భారతదేశంలో కాదు యావత్ ప్రపంచంలోనే డెబ్బై ఐదు వేల మంది బిడ్డల సృష్టికర్త డాక్టర్ బిఎం థామస్ గారు అదే కాదు డెబ్బై మూడేళ్ల ముసలావిడికి కూడా ముగ్గురు బిడ్డల్ని జన్మనిచ్చినటువంటి మరో బ్రహ్మ డాక్టర్ థామస్ గారు అలాంటి వ్యక్తికి గుండయ్యో చితిబాబు నాయుడో ఇంకొకరు చెప్పి వచ్చే వ్యక్తి పాదైన ఈరోజు చంద్రబాబు నాయుడు విజన్ నుంచి చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన చూసి ఆయన ఈరోజు ఎన్నో వేల మందికి సేవ చేస్తున్నారు ఆయన యొక్క వృత్తిలో అదే కాకుండా మనకు జన్మనిచ్చినటువంటి నియోజకవర్గానికి వచ్చి మన పేద ప్రజలకు కూడా ఏదో ఒక సేవ చేయాలన్న దృక్పథంతో ఈ రాజకీయాన్ని ఒక ప్లాట్ఫామ్గా ఎంచుకుని ఈరోజు రాజకీయాల్లో అడుగు పెట్టడం జరుగుతూ ఉంది నువ్వు గుర్తు పెట్టుకోవాలి ఎంతసేపయినా చంద్రబాబు నాయుడు విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డికి నీ చర్మాన్ని గురించి చూపులు కుట్టిస్తే అని నువ్వు చెప్పుకుంటా పోతే నీకు పదవులు వస్తాయి నీకు ఎమ్మెల్యే వస్తుందని వస్తున్నావు కానీ ఇది ఎన్ని రోజులు దాగం నిన్నందరూ కూడా గంగాధరి నెల్లూరు ప్రజల దళితులందరూ కూడా ఈరోజు ఎప్పుడూ రాజకీయ ఎలక్షన్ రాబోతున్నారు ఎదురు చూస్తున్నారు ఎందుకంటే నువ్వు దళిత జాతిని జగన్మోహన్ రెడ్డి పాదాల గురించి దళిత జాతికే ఒక ఈ ఈరోజు నువ్వు తయారయ్యావు కాబట్టి నిన్ను ఎప్పుడు ఎలక్షన్ రాబోతుంది ఎప్పుడు నిన్ను నిన్ను నీ పార్టీని సమర్థేయాలని కూడా ఈరోజు అందరూ దళిత జాతి ఏకమై ఎప్పుడు మన థామస్ గారికి ఓటేద్దామని ఎదురు చూసే రోజులో ఎదురు చూస్తున్నారని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా ఈరోజు వంటలో ఎంతసేపు అయినా సమానంపం తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా ఈ నారాయణ స్వామి గారికి ఈరోజు అమ్మఒడి అంటున్నారు ఆసరా అంటున్నావు అమ్మ దీవెని అంటున్నావు నువ్వు ఏదేదో చెప్తున్నావు కానీ దళితులకంటూ ప్రత్యేకంగా ఇంతవరకు ఏదైనా ఒక పథకాన్ని ఇచ్చావా ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి దళితులకు ఇస్తున్నటువంటి ఇరవై ఏడు పథకాలను రద్దు చేస్తే ఈ దుర్మార్గుడు వచ్చి నువ్వు ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఒక దళితుడిగా ఉండి ఏ రోజైనా దళితులకు ఇస్తున్నటువంటి పథకాలను రద్దు చేస్తున్నావు మా దళితులకు ఇచ్చిన పథకాలు ఇవ్వు అందరూ మా దళితులు సమానంగా లేరు నాలాగా సమానంగా లేరు అని రోజైనా ప్రశ్నించావా నారాయణ స్వామి ఆ కుటుంబానికి పెద్ద కొడుకులాగా ఆదుకునేవాడు చంద్రబాబు నాయుడు ఈరోజు ఏమైంది ఆ పథకాలని నువ్వా చంద్రబాబు నాయుడు గురించి విమర్శించే స్థాయి నారాయణ స్వామి నక్కకో నాలుగో కలిగినంత తేడా ఉంది నువ్వు మాట్లాడే మారణం చూపుతా ఉంటే దళిత జాతిని అడ్లు పెట్టుకొని ఇన్ని రోజులు నువ్వు ఈరోజు సర్పంచ్ స్థాయి నుంచి డిప్యూటీ స్థాయి దాకా ఈ రోజు ఎదిగా కనీసం దళితుల గురించి పట్టించుకోలేదు అంతెందుకు ఎంతసేపు అయినా పాజిరూపం కాల్చినప్పుడు వీళ్ళు ఎవరు ఎక్కడ పోయారు అది వెళ్తారు పాద రూపం దళిత వాడ దహనకాండకు కారణమైన వ్యక్తి ఈవి గోపాలరాజు కుటుంబం అని చెప్పింది మీరు ఆ రోజు ఊరు వాడ రాష్ట్రం అంతా చెప్పుకుంటూ నీ యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం నీ యొక్క రాజకీయ లబ్ధి కోసం నువ్వు ఆ రోజు ఈవి గోపాలరాజు కుటుంబం పాద రూపాన్ని మాత్రమే దహనకాండ చేసిందని చెప్పిన వ్యక్తి నువ్వు ఈ రోజు నీ రాజకీయ లబ్ధి కోసం నీ స్వార్థం కోసం నీ రాజకీయ ఎదుగుదల కోసం ఈరోజు ఈవి గోపాలరాజు కుటుంబంలో నువ్వు ఈ రోజు తాడేటి నగరం మండల అధ్యక్ష పదవి కట్టబెట్టేవా లేదా దీనికి సమాధానం చెప్పగలవని సూటిగా ప్రశ్నిస్తున్నా ఆచరి గొప్ప దళితవాడ దానకాన కారణమైన వ్యక్తులను నువ్వు రోజు దళితుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు కాబట్టి గుర్తు పెట్టుకోవాల మా నాయకుడు ఆషాభాషా మనిషి కాదు ఈరోజు మా నాయకుడు డాక్టర్ విఎం థామస్ గారు ఆయన పేదరికంలో పుట్టాడు పేదరికంలో పెరిగాడు ఒకే ఒక ఈ ఈరోజు ఆయన పేదరికం నుండి చెన్నైకి వెళ్ళి అక్కడ ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి ఈరోజు బిడ్డలు ఈ రోజు అందరూ సమానం అంటున్నారు నువ్వు కులాన్ని అర్థం పెట్టుకొని జాతిని అడ్డంను పెట్టుకొని నువ్వు నీ బిడ్డలు అందరూ నీలాగానే ఆర్థికంగా బలంగా ఎవరూ లేరు జాతిని అడ్డం పెట్టుకొని నువ్వు ఈరోజు ఆర్థికంగా అన్ని రకాలుగా నువ్వు పెద్దవాడిగా ఉండొచ్చు కానీ నీ జాతి మన జాతి అంతా ఇంకా కింద స్థాయిలో ఉన్నాయి గుర్తుపెట్టుకోవాలి ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఎస్సీ సప్ ప్లాన్ నిధులు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు ఏమైంది ఆ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఏమైంది ఒక్కరోజైనా ప్రశ్నించావా దళితుల కోసం ఇస్తున్నటువంటి పథకాలు ఈరోజు ఎస్సీ సర్వ్ చట్ట పథకం కల్పించి ఈరోజు చట్టంలో అమలు కూడా ఉంది ఆ కాల కాలరాసి దళితులకు ఇస్తున్నటువంటి పథకాలని కూడా రద్దు చేస్తూ ఉంటే ఇంతవరకు నువ్వు దాని గురించి మాట్లాడలేదు నేను హీనుడివి నువ్వా దళిత జాతి గురించి మాట్లాడతావు దళితులకి ఏదో సమానత్వం తీసుకొచ్చారంట నవరత్నాలు తీసుకొచ్చారంట ఏమి నీ నవరత్నాలు ఏమిస్తున్నావు ఇరవై ఏడు పథకాలు వృద్ధి చేస్తే దాన్ని అడగలేని దుర్మార్గుడు నువ్వు ఈ జాతిలో పుట్టడమే దళిత జాతిలో ఒక శని నారాయణ స్వామిని కూడా మేము ముఖంగా కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ప్రతి పేదవాడు మనం ప్రతి విలేజ్ లో చూస్తున్నాం పేదవాడు ఆర్థికంగా బాగలేనప్పుడు ఆ పిల్లవాడు మంచి క్లావ స్టోర్ అంటే పదే దాకా మంచి క్లాస్టోడ్ ఆర్థికంగా డబ్బు లేనప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదివించడానికి బెస్ట్ ఆఫ్ స్కూల్స్ అనే స్కీమ్ పెట్టి పేదవాళ్ళందరూ కూడా ఒక ఉన్నత స్థాయిలో ఒక ఉన్నత స్థానంలో చూడాలని చంద్రబాబు నాయుడు ఆకర్షించి బెస్ట్ ఆఫ్ విస్కూల్స్ పెట్టి కార్పొరేట్ స్కూళ్ళలో నారాయణ కాని శ్రీ చైతన్య గాని ఇంకా పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదివించిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా విదేశాల్లో మన బిడ్డలు కూడా బలితబిడ్డలందరూ కూడా ఆర్థికంగా బాగా ఉంటారు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఆ రోజు బలితబిడ్డలన్నీ కూడా విదేశాల్లో నాలుగు వేల ఏడు వందల మంది విద్యార్థులకి ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడ చదువుకోవాలన్నా పదహైదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చు పెట్టి ఆ విద్యార్థులను చదివించిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు మీరు వచ్చిన తర్వాత చంద్ర కాలను తీసుకొని ఈ రోజు చంద్రన్న అపాయింట్మెంట్ కోసం స్పెషల్ లో వచ్చి ఈరోజు వేచి చూస్తున్నారు పెద్ద పెద్ద పోటీస్ కూడా అందరూ కూడా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా వచ్చి ప్రత్యేక విమానంలో వచ్చి అతను యొక్క అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు అలాంటి వ్యక్తి గురించి నువ్వు అవాకులు చవాకులు పేలితే మంచిది కాదు నిన్ను కొందోలో దళితులందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ రాబోతుంది ఎప్పుడు డాక్టర్ థామస్ దగ్గర నుంచి మనం సేవ చేయించుకోబోతాం అతనికి ఓటేసి అందరూ దళితులందరూ ఏకమై ఈ రోజు అతను అత్యధిక బెజర్తో గెలిపించాలని ఎదురు చూస్తున్నారు దళితులందరూ కూడా నిన్ను ఇందు రోజు ఇన్ని రోజులు నువ్వు చేసిన పాపాలన్నీ కూడా పెద్దదై మూట కట్టేశారు కూడా నిన్ను కూడా తొందరలో ఇంటికి పంపించే రోజు దగ్గర ఉందని కూడా హెచ్చరిస్తున్నాను జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు జై గారు